అసలు మందు తాగేటప్పుడు చీర్స్ ఎందుకు కొడతారో మీకు తెలుసా? ఏన్షియంట్ టైమ్స్లో డ్రింక్స్లో పాయిజన్ కలిపి చంపే అవకాశం ఉంది. అందుకే అలా చీర్స్ కొడితే టూ గ్లాసెస్లో ఉన్న లిక్విడ్స్ మిక్స్ అవుతాయి. అప్పుడు పోతే ఇద్దరు పోతారు. ఇది ట్రస్ట్కి ఒక సింబల్ లాగా. అలా మిక్స్ అయ్యాక ఎవరు రియాక్ట్ కాకపోతే అక్కడ ఎవరు విషం కలపలేదని అర్థం. లేదు అంటే తేడాలు జరిగిపోతాయి. ఇది ట్రస్ట్కి ఒక సింబల్ లాగా యూజ్ చేసేవాళ్ళు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ లవర్స్ మీద డౌట్ వస్తే ఈ ట్రిక్ని యూజ్ చేయండి, సేవ్ అయిపోతారు. లేదు నేను నమ్ముతాను అంటే వాళ్ళు మంచోళ్ళు అయితే ఓకే, లేదు అంటే నువ్వు అవుట్. ఇంకా కొందరు ఏమంటున్నారనంటే Cheers కొట్టినప్పుడు ఆ సౌండ్ వల్ల బ్యాడ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే పారిపోతాయని నమ్మేవాళ్ళు. నిజానికైతే నేను ఇది ఒక కవరప్గా యూజ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. అంటే అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా. ఈ కాలంలో అయితే ఇది సెలబ్రేషన్స్లో, పార్టీస్లో ఫ్రెండ్షిప్కి సింబల్గా యూజ్ చేస్తున్నారు. కానీ ఇది ఏన్షియంట్ టైమ్స్లో పాయిజన్ టెస్ట్కి యూజ్ చేసేవాళ్ళు. ఎలా ఉంది ఈ ఫ్యాక్ట్? మీరు కొత్తగా తెలుసుకున్నట్లయితే కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి.